కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతున్న జగన్. టీడీపీ మున్సిపల్ కార్మికుల సమ్మెకు టీడీపీ మద్దతు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పాదయాత్ర సమయంలో పారిశుద్ధ్య కార్మికులకి ఇచ్చిన మాట తప్పి వారి జీవితాలతో చెలగాటమాడుతున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపడ్డారు.
3.5 సంవత్సరాలుగా సహనంతో ఉండి మీ సమస్యలు, మీ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కాలేని దిశలోనే సహనం కోల్పోయి ఈరోజు సమ్మె పేరుతో కన్నెర చేశారే తప్ప గొంతెమ్మ కోరికలు మాత్రం కాదని చెప్పి ఈ సందర్భంగా జగన్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
మాజీ కేంద్ర మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు బుధవారం స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మెకు టీడీపీ నేతలు మద్దతునిచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్ పాదయాత్ర సమయంలో పారిశుద్ధ్య కార్మికుల్ని రెగ్యులరైజ్ చేసి న్యాయమైన డిమాండ్లని పరిష్కరిస్తారని హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత విస్మరించడం మోసం చేయడమేనని ఆరోపించారు.
నిజంగా అన్న మాట్లాడేటప్పుడు భాష లోపం వల్ల పారిశుద్ధ్యం పోయి పరిశుద్ధ కార్మికులు, నిజంగా మీరు పరిశుద్ధ కార్మికులే, ఈ సమాజానికి శుభ్రతని ఇచ్చే సామాజిక వైద్యులు అని చెప్పి పారిశుద్ధ కార్మికులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గత 4.5 ఏళ్ల సహనం కోల్పోయే సమ్మెకు దిగారని గుర్తు చేశారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకి సమాన పనికి సమాన వేతనం ఇవ్వడంతో ఘోరంగా విఫలం సమాన వేతనం ఇవ్వడంలో ఘోరంగా విఫలం చెందారని మండిపడ్డారు.
మనకందరికీ తెలుసు, ప్రపంచాన్ని వణికించినటువంటి కరోనా సమయంలో ఫ్రంట్ వారియర్స్ గా పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
ఆప్కాస్ తీసుకువచ్చి కార్మికుల నోట్లో మట్టి కొట్టారని ఆవేదన చెందారు. ఆప్కాస్ ఫలితంగా చనిపోయిన కార్మికుల కుటుంబాల్లో ఇతరులకి ఉద్యోగం వచ్చే అవకాశం లేదని ఆవేదన చెందారు. కనీసం 26,000 వేతనం ఇవ్వకపోగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలకు దూరం చేశారని దుయ్యబట్టారు.
ప్రాణాలను పణంగా పెట్టి ఆ రోజు కరోనా నుండి ఈ సమాజంలో అన్ని వర్గాలను కాపాడిన వ్యక్తులు మరణిస్తే ఆ కుటుంబాలను ఆదుకోవడంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది.
కరోనా సమయంలో ఫ్రంట్ వారియర్స్గా పనిచేసి మరణించిన కార్మికులకి వారి కుటుంబాల్ని ఆదుకునేలాగా 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు. ఇంటింటి నుంచి చెత్త సేకరించే క్లాబ్ వాహనాలని నిర్వహిస్తున్న సంస్థలకి ప్రభుత్వం సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడంతో గత 7 నెలల నుండి వాహనాల డ్రైవర్లకి జీతాలు చెల్లించలేకపోయారని, దీంతో వారి కుటుంబాలు ఆకలి కేకలతో అలమటిస్తున్నారని పేర్కొన్నారు.
ఆ ఆప్కాస్ అనేటువంటి కార్పొరేషన్ తీసుకొని వచ్చి ఆ ఆప్కాస్ వల్ల ఈ రోజు వాళ్ళ అనుయాయులను, వాళ్ళ మనుషులను చేర్చుకుంటున్నారే తప్ప ఈ కుటుంబాలకు న్యాయం జరగడం లేదు. మరి కార్మికుడు, పారిశుద్ధ్య కార్మికుడు లేదా మున్సిపల్ కార్మికుడు చనిపోతే ఆ స్థానంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఆప్కాస్ పేరుతో ఆ కుటుంబాలకు అన్యాయం చేస్తూ ఉన్నారు.
వీరికి జీవో నెంబర్ 7 ప్రకారం 18,500 జీతాలు చెల్లించాలని కోరారు. కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడంతో జగన్ సర్కార్కి వ్యతిరేకంగా తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం మొన్న అంగన్వాడీలు, నిన్న ఆశా వర్కర్లు, నేడు మున్సిపల్ కార్మికులు, రేపు వాలంటీర్లు సమ్మె చేస్తున్నారంటే పరిపాలన చేయడంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ ఎంత ఘోరంగా విఫలం చెందారో అని ఆరోపించారు.
ఆ ఉద్యోగాలను అధికార పార్టీ చెందిన నేతలు అమ్ముకుంటున్నారు. అందుకే మేము అడుగుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీగా ఆప్కాస్ కార్పొరేషన్ రద్దు చేయాలి, వాళ్ళని వెంటనే రెగ్యులరైజేషన్ కూడా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.
కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న జగన్కి ఓటమి గుణపాఠం తప్పదని హెచ్చరించారు.
ఇది మేము అడుగుతున్న డిమాండ్ కాదు. మీరు ఆ రోజు అధికారం లేనప్పుడు ఒక్క ఛాన్స్ పేరుతో పాదయాత్ర చేసి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చిన మాట అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు గుర్తు చేస్తా ఉన్నాం.
చర్చల పేరుతో కాలయాపన చేయొద్దని ప్రభుత్వాన్ని కోరారు. జగన్ దిమ్మ తిరిగేలా కార్మికులు సమ్మెను ఉధృతం చేయాలని పిలుపునిచ్చారు.
ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని.
కార్మికుల సమ్మె నిరసన నిమిత్తం మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మాచాని శివకుమార్ ఆర్థిక సహాయాన్ని పారిశుద్ధ్య కార్మికులకి అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కదిరికోట ఆదెన్న, మాజీ జిల్లా వక్ఫ్ బోర్డు డైరెక్టర్ జి అల్తాఫ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప్పర సగర ఫెడరేషన్ మాజీ డైరెక్టర్ ఉప్పర ఆంజనేయులు, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ మాచాని శివకుమార్, మాజీ ఆత్మ చైర్మన్ కందనాతి శ్రీనివాసులు, తెలుగు మహిళా నాయకురాలు గోకారమ్మ, టీడీపీ ముస్లిం మైనార్టీ నాయకులు కేఎండి జబ్బార్, ఆఫ్ఘన్ వలీ బాషా, టీడీపీ ఎస్సీసీఎల్ నాయకులు రోజా ఆర్సు హుసేని, దర్జీ మోషన్న, జగతాబ్ జయపాల్, సిఐటియు నాయకులు రాముడు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి ఎస్ రాజు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మిక సంఘం నాయకులు అల్వాల నాగరాజు, కె సల్మాన్ తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఆ సమాన పనికి సమాన వేతనం ఇవ్వడంలో ఈ జగన్మోహన్ రెడ్డి సర్కారు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. మరి ఈరోజు ఎందుకు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయడం లేదు? వారి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పి తెలుగుదేశం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కరోనా సమయంలో మరణించిన కుటుంబాలకు 50 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వారి కుటుంబాలకు ప్రత్యామ్నాయంగా ఉపాధిగా ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మరి తక్షణమే ఆప్కాస్ను కూడా మరి వెంటనే రద్దు చేసి పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా మీకు తెలిసిన విషయాలే, మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం ఏడాది క్రితం ఇంటింటికి చెత్త సేకరించే వాహనాలు తీసుకొచ్చింది. మరి ఈరోజు ఆ క్లాప్ 3.5 సంవత్సరాలుగా సహనంతో ఉండి మీ సమస్యలు, మీ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం కాలేని దిశలోనే సహనం కోల్పోయి ఈరోజు సమ్మె పేరుతో కన్నెర చేశారే తప్ప గొంతెమ్మ కోరికలు మాత్రం కాదని చెప్పి ఈ సందర్భంగా జగన్ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. నిజంగా అన్న మాట్లాడేటప్పుడు భాష లోపం వల్ల పారిశుద్ధ్యం పోయి పరిశుద్ధ కార్మికులు, నిజంగా మీరు పరిశుద్ధ కార్మికులే, ఈ సమాజానికి శుభ్రతని ఇచ్చే సామాజిక వైద్యులు అని చెప్పి పారిశుద్ధ్య కార్మికులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనకందరికీ తెలుసు, ప్రపంచాన్ని వణికిచ్చినటువంటి కరోనా సమయంలో ఫ్రంట్ వారియర్స్గా పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రాణాలను పణంగా పెట్టి ఆ రోజు కరోనా నుండి ఈ సమాజంలో అన్ని వర్గాలను కాపాడిన వ్యక్తులు మరణిస్తే ఆ కుటుంబాలను ఆదుకోవడంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఘోరంగా విఫలం చెందింది. ఆ ఆప్కాస్ అనేటువంటి కార్పొరేషన్ తీసుకొని వచ్చి ఆ ఆప్కాస్ వల్ల ఈ రోజు వాళ్ళ అనుయాయులను, వాళ్ళ మనుషులను చేర్చుకుంటున్నారే తప్ప ఈ కుటుంబాలకు న్యాయం జరగడం లేదు. మరి కార్మికుడు, పారిశుద్ధ్య కార్మికుడు లేదా మున్సిపల్ కార్మికుడు చనిపోతే ఆ స్థానంలో ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి ఈ ప్రభుత్వం ఆప్కాస్ పేరుతో ఆ కుటుంబాలకు అన్యాయం చేస్తా ఉన్నారు. ఆ ఉద్యోగాలను అధికార పార్టీ చెందిన నేతలు అమ్ముకుంటున్నారు. అందుకే మేము అడుగుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీగా ఆప్కాస్ కార్పొరేషన్ రద్దు చేయాలి, వాళ్ళని వెంటనే రెగ్యులరైజేషన్ కూడా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది మేము అడుగుతున్న డిమాండ్ కాదు. మీరు ఆ రోజు అధికారం లేనప్పుడు ఒక్క ఛాన్స్ పేరుతో పాదయాత్ర చేసి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు ఇచ్చిన మాట అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది కార్మికులకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని. మరి ఈరోజు ఆ సమాన పనికి సమాన వేతనం ఇవ్వడంలో ఈ జగన్మోహన్ రెడ్డి సర్కారు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నది. మరి ఈరోజు ఎందుకు సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయడం లేదు? వారి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సిందే అని చెప్పి తెలుగుదేశం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కరోనా సమయంలో మరణించిన కుటుంబాలకు 50 లక్షల ఎక్స్గ్రేషియాతో పాటు వారి కుటుంబాలకు ప్రత్యామ్నాయంగా ఉపాధిగా ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. మరి తక్షణమే ఆప్కాస్ను కూడా మరి వెంటనే రద్దు చేసి పర్మనెంట్ చేయాలి. అదేవిధంగా మీకు తెలిసిన విషయాలే, మొన్నటికి మొన్న ఈ ప్రభుత్వం ఏడాది క్రితం ఇంటింటికి చెత్త సేకరించే వాహనాలు తీసుకొచ్చింది. మరి ఈరోజు ఆ క్లాప్ వాహనాలు ఆగిపోయాయి. ఎందుకు ఆగిపోయాయి అంటే ఆ సంస్థలు నడిపే సంస్థలకు, ఆ వాహనాలు నడిపించే సంస్థలకు సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడం కారణంగా ఈరోజు 7-8 నెలల నుండి ఆ క్లాప్ వాహనాలు నడిపే మరి డ్రైవర్లకు జీతాలు లేని పరిస్థితి, ఆ కుటుంబాలు ఆకలి కేకలు తలముట్టుతోటి దుస్థితి నెలకొన్న ఈ జగన్మోహన్ రెడ్డికి మానవత్వం లోపించింది, ఈ జగన్మోహన్ రెడ్డికి కనికిరం లోపించింది. అందుకే వెంటనే ఆ క్లాప్ వాహన డ్రైవర్లను ఆదుకునే దిశగా జీతాలు చెల్లించి జీవో నెంబర్ 7 ప్రకారం 18,500 రూపాయలు చెల్లించాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆ క్లాప్ వాహన డ్రైవర్లలో ఈరోజు అధికార పార్టీ నేతలు ఆ ఉద్యోగాలను లక్షల లక్షలు ఇండ్లను ఒత్తబెట్టి బంగారు కుదిపెట్టి అప్పులు కోసి ఈ రోజు ఆ వాహన డ్రైవర్లు అధికార పార్టీ నేతలకు డబ్బులు చెల్లిస్తే వాళ్ళకి ఈ రోజు ఇచ్చిన మూల్యం ఏమిటంటే ఉద్యోగాల నుంచి తీసివేయడం, ఆ క్లాప్ వాహనాలు మరుగున పడడం, ఆ క్లాప్ వాహనాలకు మరి రిపేరింగ్ కూడా చేసేటువంటి పరిస్థితుల్లో లేదు. కాబట్టి అధికార పార్టీ నేతలు అలాంటి అమ్ముడు పోయినటువంటి ఉద్యోగాలను వాళ్ళకు డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ న్యాయమైన డిమాండ్ల కోసం మీరు చేస్తున్న ఉద్యమం న్యాయమైనదే కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉండడానికి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి నాయకత్వంలో మేము ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ జగన్ సర్కారును వచ్చే ఎన్నికల్లో మనం గుణపాఠం చెప్పకపోతే మన భవిష్యత్తు అంధకారం అవుతుంది. ఈ అంధకారం అవుతే ఈ కార్మికులు, కర్షకులు మరి ఈరోజు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఉంది. ఈరోజు సమ్మె చేస్తుంటే మరి చర్చలు జరపాల్సినటువంటి ప్రభుత్వం ఈ రోజు వాళ్ళ అనుయాయులని ప్రత్యామ్నాయంగా కూలీలను తీసుకొచ్చి మన సమ్మెను నీరు గార్చే స్థితిలో ఈ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఖబర్దార్, నీవు కార్మికులతో కర్షకులతో పెట్టుకున్నావు. మొన్నటికి మొన్న అంగన్వాడీలు, నిన్న ఆశా వర్కర్లు, నేడు పారిశుద్ధ్య కార్మికులు, రేపు వాలంటీర్లు. ఈ రోజు ఈ రాష్ట్రంలో సమ్మెలతో ఉధృతం మొదలైంది. నీవు తుడుచుకు పెట్టుకుపోవడానికి, నిన్ను తుడిచిపెట్టడానికి కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు చర్చల పేరుతో కాలయాపన చేయొద్దు, చర్చల పేరుతో కాలయాపన చేసి సమ్మెను నీరు కార్చవద్దు. నీవు తక్షణమే మానవత్వ కోణంలో ఈ రోజు కష్టపడి అడుగుతున్నటువంటి డిమాండ్లను పరిష్కరించకపోతే నీవు ఖచ్చితంగా తుడిచిపెట్టుకుపోతావు. అందుకే నిరసనగా ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం కార్మిక నేతలని తెలుగుదేశం పార్టీగా. మరి ఈరోజు ఆయన్ని ఊడ్చడానికి, తుడిచిపెట్టుకుపోవడానికి ఈరోజు కార్మికులతో కలిసి ఇక్కడే రోడ్డు మీద పొరకలతో మరి ఊడ్చే కార్యక్రమాన్ని కూడా సహకరించాలి. ఆ ఊడ్చడం అంటే జగన్ని ఊడ్చడమే, జగన్ని ఊడగొట్టడానికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్మికులు కోరుతున్న న్యాయమైన డిమాండ్లకు తెలుగుదేశం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. కాబట్టి ఊడ్చే కార్యక్రమానికి కార్మికులతో మేము కూడా ఉంటామని సంగతి కూడా తెలియజేస్తున్నాం.